श्री गुरु चरण श्रीगुरुचरणसरोजरज निजमयं कुरसुधारी वरणौ रघुवर विमलय सा ज्योदाय कफलचारी बुद्धिहीनतनुजानिकै पवन कुमार बुद्धि विद्यादेहु मोहि हरहु कलेश विकार। जय कांधे मूच जने जय शंकर केसरी नंदन तेज प्रताप महाजगवंदन सहज लायस जीवन लखन जियाए श्री रघुवीर हर सिर लाए रघुपति की भी बहुत बढ़ाई तुम मम प्रिय भरत ही सम भाई जय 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 हनुमन्त जय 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 हनुमन्त राम भक्त श्री जय हनुमन्त सहस्रवदन सुभरो यश गावै अस कहि ते तुम उपकार सुग्रीवहि गीन्ना राममिलाय राजपदी तुहरो मन्त्रविभीषणमानालङ्केश्वरभयसव जगजानासहस्रयोजनपरभाली

జనామై నాసై రోగ హరై సవీరాజపత నిరంతర హనుమత వీర సంకట సే హనుమాన ఛుడావై మన క్రమవచన ధ్యాన జోడా వై जय कहो जिया राम संत के तुम्हर खवारे अतुल निकंदन राम मुरारी निधि के दाता असवर वर दीन जानकी माता राम रसायन तुम्हरे पा रघुपति के दासा ै सर्वसुखकरै सङ्कटकटै मिटै सवी राजो सुमिरै बलवीरा

होय सिद्धि साखी गौरी सा तुलसीदास सदा हरिचेरागी जय नाथ हृदय महडेरा राम चंद्र के जयमानके जय సర్వ మానవాళికి రక్షకుడు మనకు కొండంత అండగా నిలిచేవాడు ಮನಸ್ಸುಲೋ ತಲಚಿನ ಬೆಂಟನೆ ಗುಂಡೆಲನಿಂದ ಧೈರ್ಯಾಗಿ ನಿಂಪಗಲಿಗೆ ಮಹಾಯೋಧು ಅಭಯ ಹಸ್ತಂತೋ ಎಲ್ಲ ವೇಳಲ ಮನಲ್ಲಿ ಕಾಪಾಡಿ ಆ ಪವನ ಪುತ್ರಿ ಇಪ್ಪುಡು ಮನಸಾಲ ಸ್ತುತಿಂಚುಕೊಂಡು ಶ್ರೀ ಪಂಚಮುಖ ಆಂಜನೇಯ ಸ್ವಾಮಿಗ ಅವತಾರ ಮೆತ್ತಿನ ಕಥೆ ದೃಶ್ಯ ರೂಪಂದೋ ತಿರಕಿಂದ ರಂಡಿ ಪ್ರಸನ್ನಾಂಜನೇಯಂ ಪ್ರಭಾತಿ ಪ್ರಕೀರ್ತಿ ಪ್ರದಾಯಂ ಭಜೇವಾ అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతోన్న తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజ్ఞప్తి లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో చేశాడు ఇంద్రజిత్ మరణమాట రావణుడు ఆవేశంతో ఊగిపోయి ప్రతీకారం కోసం పాతాడ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావరుడి సహకారం కోరాడు సుందర మధ్యలో ఆరితేరిన మహిరావనుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళ లోకానికి తీసుకుని పోతాడు నిరంతవాలి వై సూచి వై దృష్టి సుగ్రీవత్ కున్మంత్రి వై స్వామి కార్యాథమే శ్రీరామ సౌమిత్రుల సూచి కాపాడుకోవడానికి వాయువేగంతో లోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న విరిత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తోంది ఆ జీవి మకరధ్వజుడు అని తన పురుడ మహాసముద్రాన్ని దాటుకుండగా నీటిలో పడ్డ తన వేద ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకుని ఆశ్చర్యపోతారు హనుమంతురావు పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళలోకంలోకి ప్రవేశిస్తాడు

మహిరావణ అడుగు పెట్టిన పవనపుత్రుడు ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పారు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్తివేసి ఆ దుష్ట సోదరులను దుదముటిస్తారు వాయుపుత్ర నమస్తే తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహముఖం గ్రహదోషాలను తెలిపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా వైపు చూసే శ్రీ హయగ్రీవముఖం విజ్ఞానాన్ని విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని పురాణాలు చెబుతున్నాయి కావున భక్తుల అన్ని విధాలుగా మనలను ఆపుకుని శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకుని కలిసండి శ్రీ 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 మహావీర బజరంగబలికి జై जय श्री राम जय जय श्री राम भक्त